Tamil Nadu B J P రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై మనకి ఈ రెండు రోజుల క్రితం ఒక తనకు తానుగా శిక్ష వేయించు వేసుకున్నాడు. ఏంటంటే ఇప్పుడు ఒక ఆరు కొరడా దెబ్బలు కొట్టుకొని స్టాలిన్ ప్రభుత్వం గద్దె దించేంత వరకు, ఆ స్టాలిన్ ప్రభుత్వాన్ని, డిఎంకే ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా నేను చెప్పులు వేసుకోను అంటూ అన్నామలై ఒక దీక్ష పూనాడు. ఇదంతా దేనికిరా బాబు అంటే, తమిళనాడులోని మొన్న మనకి ఒక లా స్టూడెంట్ ఒక అమ్మాయిని అత్యాచారం జరిగింది. దానికి సంబంధించి కేసు ఫైల్ అవడం జరిగింది. ఆ వ్యవహారాలన్నీ లా అండ్ ఆర్డర్ విషయాలు పోలీసు వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ సందర్భంగా స్టాలిన్ ప్రభుత్వంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని, అదని ఇదని మొత్తం ఉంటాయి కదా మన రాజకీయ నాయకులకి సంబంధించిన లక్ష తొంభై స్వార్థ ప్రయోజనాలు అనొచ్చు, ఏమనొచ్చు. దాని మీద అన్నామలై అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి దేశం మొత్తంలో దేశం మొత్తాన్ని ఆయన వైపు కాన్సన్ట్రేషన్ చేసుకునేలాగా ఒక ఆరు కొరడా దెబ్బలు కొట్టుకుంటూ స్టాలిన్ ప్రభుత్వం దిగేంత వరకు చెప్పులు వేసుకోనని ప్రతిజ్ఞ పూనాడు. అన్నా అన్నామలై అన్నాచి, ఇప్పుడు ఇలాగంటే మరి నిన్నగాక మొన్న ఒక పది రోజుల క్రితం నిండు పార్లమెంటులో మీ పార్టీ నాయకుడు, దేశ నాయకుడు, స్వయానా home minister Amit Shah doctor Babasaheb Ambedkar గారిని అంత అవమానకరంగా మాట్లాడాడు కదా, దానికి మేమంతా ఏమవ్వాలి? అప్పుడు నీకేం అనిపించలేదా? కొరడాలతో కొట్టుకోవాలనో, చెప్పులతో కొట్టుకోవాలనో, సూదులతో పొడుచుకోవాలనో, ఈ సోలాలతోనే పొడుచుకోవాలనా అని. సరే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ దెబ్బతిన్నదా అదంతా పర్వాలేదు, కానీ దానికి సంబంధించి మీరు చేసుకోండి. కానీ ఇలాంటి చీప్ ట్రిక్స్ చేయటం వల్ల అన్నామలై అన్నామలై బాగా ఇవన్నీ చీప్ ట్రిక్స్ కింద వస్తాయి. సో ప్రతి రాష్ట్రంలో, ప్రతి ప్రభుత్వంలో, ప్రతి ఒక్క నాయకుడు అందరినీ కూడా సాటిస్ఫై చేసేలాగా, అన్ని వర్గాల వారిని సాటిస్ఫై చేసేలాగా ఉండరు. అదే స్థానంలో మీరు ఉండుంటే, స్టాలిన్ స్థానంలో బీజేపీ ప్రభుత్వం ఉండుంటే, అదే జరుగుంటే మీరేం చెప్తారు దానికి? పోలీసు వారు కేసు పెట్టుకున్నారు, దాని మీద దర్యాప్తు చేస్తూ ఉన్నారు, నిందితులు శిక్షిస్తాము, ఉరి శిక్ష చేస్తాము, చంపేస్తాము, పొడి చేస్తాము అని అదే కథ చెప్తారు కదా. సో ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తారు. ఒకటి మాత్రం ఖండించవలసిన విషయం ఏంటంటే, ఒక లా కాలేజ్ అమ్మాయి, ఏ కాలేజ్ అనేది పక్కన పెట్ట, ఒక మహిళకి అత్యాచారం జరగడం అన్నది నిజంగా అది బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరిని కూడా ఆ సంఘటనలో బాధ్యులైన వారిని శిక్షించాలి, అంతవరకు మంచిదే. కానీ మీరు చీప్ ట్రిక్స్ చేసి కోడాలతో కొట్టుకుంటాను, చెప్పులతో కొట్టుకుంటాను అన్నది ఇదంతా పొలిటికల్ స్టంట్ కింద ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారన్న.